విశదీకరించుకుని ఇరవై నాలుగు వేల శ్లోకాల రామాయణం మనకు వచ్చింది. రామాయణము గాయత్రి మంత్ర స్వరూపము. రామాయణాన్ని వింటే, రామాయణాన్ని పారాయణ చేస్తే, రామాయణాన్ని చదివితే గాయత్రి మంత్రాన్ని పారాయణ చేసినటువంటి ఫలితం మనకు వస్తుంది అని చెప్పింది శాస్త్రం. అంటే ప్రతి వెయ్యి శ్లోకాలకి ఒక బీజాక్షరంతో నిక్షిప్తము చేశాడు వాల్మీకి. మొట్టమొదట ఓం, ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇరవై నాలుగు ఇరవై నాలుగు బీజాక్షరాలే. అందుకే గాయత్రి మంత్రానికి మించినటువంటి మంత్రము లేదన్నారు పెద్దలు. మంత్రరాజ్యం గాయత్రి మంత్రం. సకలము ఏ సమస్యనైనా, ఏ కష్టాన్నైనా, ఏ ఆపదనైనా, ఏ కోరికనైనా, ఏ అవసరాన్నైనా తీర్చగలిగినటువంటిది గాయత్రి మంత్రము. విశ్వామిత్రుడు మంత్ర ద్రష్ట విశ్వామిత్రుడు. అటువంటి పవిత్రమైనటువంటిది గాయత్రి మంత్రాన్ని నిక్షిప్తము చేసి ప్రతి వెయ్యి శ్లోకాలకు ఒక బీజాక్షరం వచ్చినట్టుగా చేసి ఇరవై నాలుగు వేల శ్లోకాలతో రామాయణాన్ని రచించాడు. ఏమని చెప్పాడంటే ఆయన, నాయన పూర్వము దశరథ మహారాజు అని చెప్పి ఒక మహారాజు ఉండేవాడు. ఆ మహారాజుకి ముగ్గురు భార్యలున్నారు, కౌసల్య, సుమిత్ర, కైక. సంతానము లేక పుత్రకామేష్టి యాగము చేశాడు. ఆ పుత్రకామేష్టి యాగము ఋష్యశృంగ మహర్షిని శాంతని తీసుకుని వచ్చి వారిని ప్రజాన యజ్ఞ బ్రహ్మలుగా అక్కడ పెట్టి పుత్రకామేష్టి యాగము చేస్తే ఆ పుత్రకామేష్టి ఫలముగా ఆ యజ్ఞము నుంచి ఆ యజ్ఞ పురుషుడు ప్రత్యక్షమై ఒక పాయస పాత్రను తీసుకుని వచ్చాడు. ఆ పాయసాన్ని తన ముగ్గురు భార్యలకి కౌసల్య, సుమిత్ర, కైకలకి ఇస్తే ఆ ముగ్గురికి కూడా నలుగురు కుమారులు జన్మించారు. రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులను చెప్పి ఆ నలుగురు కూడా పుట్టిన నుంచి ఎంతో దేదీప్యమానముగా పెరుగుతూ పెరుగుతూ వచ్చారు. గురువైనటువంటి వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళి విద్యాబుద్ధులు నేర్చుకున్నారు. తర్వాత యుక్త వయసు వచ్చిన తర్వాత తండ్రి దశరథ మహారాజు ఈ ముగ్గు నలుగురు కొడుకుల్ని కూడా పిలిపించి తన సోదరు, తన యొక్క మిత్రు సమానుడు మంత్రి అయినటువంటి సుమంత్రుడికిచ్చి తీర్థయాత్రలు చేయించమని బిడ్డలకు పంపిస్తే ఈ బిడ్డలందరూ కూడా తీర్థయాత్రలకు వెళ్ళి మరలా వచ్చిన తర్వాత అదపూర్వం మాట్లాడినట్లు మాట్లాడకుండా ఉండిపోతూ ఉంటే, ఏకాంతంగా ఉండడానికే రాముడు ఇష్టపడుతూ ఉంటే ఏమి జరిగింది నా కొడుకు అని చెప్పి దశరథ మహారాజు ఎంతో కలత చెంది గురువైనటువంటి వశిష్ఠుల వారిని పిలిపించి నా కుమారుడు ఎవరితో మాట్లాడకుండా ఏకాంతంగా ఉండడానికి గల కారణం ఏమిటి అని చెబితే వశిష్ఠుడు వెళ్ళి రాముడితో అనేక విషయాలు మాట్లాడితే అది యోగ వాసిష్టం అని చెప్పి దాదాపు ముప్పై రెండు వేల శ్లోకాలతో ఒక పెద్ద మహా గ్రంథం అయ్యిందయ్యా. ఆ తర్వాత అయ్యో వశిష్ఠుడు వచ్చి చెప్పాడు, ఏమీ లేదయ్యా, రాముడు పదకొండు వేల సంవత్సరాల పాటు ఈ లోకాన్ని పరిపాలించడానికి కావలసినటువంటి జ్ఞానాన్ని నాతో చర్చించాడు, తెలుసుకున్నాడు, ఆత్మ జ్ఞానాన్ని పరిపూర్ణంగా పొందాడు, గురువుకి కీర్తినివ్వాలి కాబట్టి నా ద్వారా మాట్లాడాడు, సింహావలోకనం చేసుకుంటున్నాడు, నీవు నిశ్చింతగా ఉండని చెప్పి వశిష్ఠుడు దశరథ మహారాజుకి చెప్పాడు. చెబితే దశరథుడు ఉండలేక నా కుమారుడిలా ఏకాంతముగా ఎవరితో మాట్లాడకుండా ఉంటే ఎలా అని చెప్పి కుమారుడికి వివాహము చేస్తే అప్పుడేమైనా దారిలోకి వస్తాడేమని చెప్పి వివాహము చెయ్యాలని సంకల్పించుకుని వెంటనే ఆ వివాహం గురించి ఆలోచనలు మొదలు పెడుతూ ఉంటే అదే సమయానికి వివాహము చేసేవాడైనటువంటి విశ్వామిత్ర మహర్షి అక్కడికి వచ్చాడు. విశ్వామిత్రుడు వచ్చి, నేను ఒక యాగాన్ని చేస్తూ ఉన్నాను, ఆ యాగానికి మారీచ సుబాహులు అన్నటువంటి వాళ్ళు ఇబ్బంది కలిగిస్తూ ఉన్నారు, కాబట్టి రామునుణ్ణి లక్ష్మణుణ్ణి నాతోని యాగ సంరక్షణార్థం పంపించమని చెప్పి కోరుకుంటే రామ లక్ష్మణులు ఇద్దరు కూడా విశ్వామిత్రుడి వెనకాతల తండ్రి ఆజ్ఞ మేరకు గురువు ఆజ్ఞ మేరకు వెళ్ళి ఆ యాగాన్ని పరిపూర్తి చేసుకుని ఆ మారీచుడిని నూరు యోజనముల సముద్రం అవతల పడేలాగా చేసి సుబాహుని సంహరించేసి అతనితో ఉన్నటువంటి రాక్షస గణాన్ని మొత్తాన్ని కూడా సంహరించేసి ఆ తదుపరి ఆ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా సంహరించేసి ఆ యాగాన్ని పరిపూర్తి చేశాడయ్యా. అప్పుడు అక్కడికి మిథిలా నగరంలో జనక మహారాజు ఒక యాగాన్ని చేస్తూ ఉన్నాడు. ఆ జనకుడి దగ్గర శివధనస్సు ఉంది అని చెప్పి తెలుసుకుని విశ్వామిత్రుడు, రా రామచంద్ర, ఆ మిథిలా నగరంలో జనకుడు చేస్తున్నటువంటి యాగాన్ని చూడడానికి వెళ్దామని చెప్పి రాముని తీసుకుని వెళితే రామచంద్రమూర్తి వెంట లక్ష్మణుడు కూడా వెళ్ళి ఆ మిథిలా నగరంలో జనకుడు చేసినటువంటి యాగాన్ని మొత్తం కూడా చూసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి శివధనస్సుని అవలీలగా రామచంద్రమూర్తి ఒక ఏనుగు చెరుకు గడని ఎంత తేలికగా ఎత్తుతాదో అంత తేలికగా శివధనస్సును ఎక్కు పెట్టేశాడు. అంతవరకు దేవతలు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, యక్షులు ఎవరు కూడా ఎత్తలేకపోయారయ్యా. అటువంటి దానిని రామచంద్రమూర్తి అవలీలగా ఎక్కు పెట్టాడు. అప్పుడు సీతమ్మని వివాహం చేసుకోమని జనకుడు ప్రార్థిస్తే వాయువేగముతో దూతలు వెళ్లి దశరథ మహారాజును తోడ్కొని వస్తే అందరి సమక్షంలో వివాహము జరిగింది. ఆ యొక్క రాముడికి సీతమ్మతో, ఊర్మిళకి వచ్చేసి లక్ష్మణుడితో, మాండవ్య శృతకీర్తులకి, భరతుడికి, శత్రుఘ్నులకి ఇచ్చి వివాహము చేశారు. వివాహం చేసిన తర్వాత ఆనందముగా అందరూ కలిసి అయోధ్యకు బయలుదేరి వస్తూ ఉంటే మార్గ మధ్యములో పరశురాముడు ప్రత్యక్షమయ్యి, రామచంద్ర, శివధనస్సును ఎక్కుపెట్టేవంట కదా, నీలో నిజమైనటువంటి అంత శక్తి ఉంటే ఈ విష్ణు ధనస్సును కూడా ఎక్కుపెట్టు, లేదా నాతో యుద్ధం చేయని చెప్పి పరశురాముడు వస్తే రాముడు అవలీలగా ఆ విష్ణు ధనస్సును కూడా ఎక్కుపెట్టి అతను ఉన్నటువంటి సకల కళల్ని కూడా తనలోనికి తీసేసుకున్నాడు. అప్పుడు అతను వెళ్లిపోయాడు. తర్వాత రాముడు అయోధ్యకు వచ్చి ఆనందముగా పన్నెండు సంవత్సరాల పాటు రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఉంటే అటువంటి పరిస్థితులలో ఒకానొకప్పుడు నా కుమారుడికి ఇంత గొప్ప కీర్తి వచ్చింది, ఇంత గొప్పవాడు కాబట్టి ఇంకా నా కుమారుడికి ఈ యొక్క రాజ్య పాలన అప్పచెప్తే బాగుంటుంది, యువరాజుగా పట్టాభిషిక్తుని చేయాలని సంకల్పించుకున్నాడు దశరథ మహారాజు. ఆ సంకల్పము తెలుసుకున్న వెంటనే మరుసటి రోజు పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేసి కుల గురువులందరూ కూడా పిలిపించి, పెద్దలను పిలిపించి, నా కుమారుడికి యువరాజుగా పట్టాభిషిక్తుని చేయాలని సంకల్పించుకుంటున్నానంటే ప్రజలందరూ ఆమోదం తెలిపితే దశరథుడు వెంటనే ముహూర్తాన్ని పెట్టి ఏర్పాట్లన్నీ చేస్తూ ఉంటే ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి మందర వెళ్ళి ఆ యొక్క కైక మనస్సులో దుర్బోధలు ప్రేరేపించి నీ కుమారుడు కనుక పట్టాభిషిక్తుని కాకపోతే జీవితాంతం నువ్వు దాసిగా పనిచేయనటువంటి దశరథ మహారాజుకి నాకు అలనాడు దేవదానవ యుద్ధంలో రెండు వరాలు ఇస్తానన్నావు, ఆ రెండు వరాలు నేడు కోరుకుంటున్నాను ఇవ్వని చెప్పి అడిగితే, ఏమిటా వరాలు చెప్పు, నేను పరమానందంగా ఉన్నాను ఇస్తాను దశరథ మహారాజు చెబితే, నా కుమారుడైనటువంటి భరతుడికి యువరాజుగా పట్టాభిషిక్తుడిని చెయ్యాలి, రామచంద్రమూర్తి పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసానికి వెళ్ళిపోవాలని చెప్పి కోరితే దశరథ నిర్ఘాంతపోయి నేల పడిపోయి పోర్లి పోర్లి ఏడుస్తూ ఉంటే తెల్లవారు వచ్చి రాముడు ఈ విషయాన్ని తెలుసుకుని తండ్రి మాట తీర్చలేని కుమారుడు ఉంటే ఎంత, సస్తే ఎంత, కాబట్టి నా తండ్రి కోరిక నేను నిర్వర్తిస్తాను, నేను ఆనందంగా అరణ్యానికి వెళ్ళిపోతున్నానని రాముడు అరణ్యవాసానికి బయలుదేరి వెళ్తే వెంటనే లక్ష్మణ స్వామి కూడా రాముడు వెనకాతలు అనుసరిస్తే పతి ఎక్కడ ఉంటే సతి అక్కడ ఉండడమే ధర్మం అని చెప్పి రాముడు మనస్సు గెలుచుకుని సీతమ్మ రాముడు వెనకాతల బయలుదేరి వెళితే ఇద్దరు కలిసి అనేక ప్రాంతాలు తిరిగి భరద్వాజ ఆశ్రమానికి వెళ్లి ప్రాంతాలు తిరిగి తిరిగి అనేక మంది ఋషులతో సత్సంగాలు చేసి పది సంవత్సరాల పాటు కాలము గడుపుతూ ఉంటే ఒకానొకప్పుడు అక్కడ చూసినటువంటి శూర్పణఖ వచ్చి ప్రేరేపితుడై రామచంద్రమూర్తి నన్ను పెళ్లి చేసుకోని చెప్పి కోరితే రాముడి ద్వారా ప్రేరేపించబడిన లక్ష్మణుడు ఆ శూర్పణఖకి ముక్కు చెవులు రెండు కూడా కోసేస్తే ఆ శూర్పణఖ వెళ్లి పద్నాలుగు వేల మంది కరదోషనాథులు కూడా ప్రేరేపిస్తే వాయువేగముతో పద్నాలుగు వేల మంది కరదోషనాథులు వచ్చి రాముడి మీద పడితే ఒక గంట పన్నెండు నిమిషాల్లో రామచంద్రమూర్తి పద్నాలుగు వేల మంది కరదోషనాథుల్ని సంహరిస్తే శూర్పణఖ ద్వారా ప్రేరేపితమైనటువంటి రావణాసురుడికి ఈ విషయం తెలుసుకుని రావణాసురుడు వచ్చి మారీచుడి సహాయాన్ని తీసుకుని సీతమ్మను అపహరిద్దామని చెప్పి మాయాలేడి రూపాన్ని ధరించమని చెబితే భవతి భిక్షాందేహి అని చెప్పి రావణాసురుడు వచ్చి రాముడు వెళ్ళినటువంటి సమయంలో మాయాలేడి రూపంలో ఉన్నటువంటి ఆ యొక్క మారీచుడిని తరుముకుంటూ రాముడు వెళ్తే అక్కడ రాముడు వగ్గుపెట్టినటువంటి బాణానికి అతను నిహితుడైపోతే హా సీత హా లక్ష్మణ్ ప్రార్థన చేసి మారీచుడు ప్రాణాలు వదిలిపెడితే సీతమ్మని కాపాడవలసినటువంటి బాధ్యత ఉన్నప్పటికీ కూడా సీతమ్మ అనేటువంటి మాటలు తట్టుకోలేక లక్ష్మణ స్వామి అక్కడి నుంచి బయలుదేరి వెళితే ఇదే ఆధునిక రావణాసురుడు ప్రత్యక్షమై ఒక సన్యాసి వేషాన్ని ధరించి ఆ భవతి భిక్షాందేహం చెప్పి అడిగి సీతమ్మ బయటకు వస్తే సీతమ్మను ఎత్తుకుని పోయాడయ్యా. తర్వాత జటాయువు వచ్చి మధ్యలో యుద్ధము చేసింది. కానీ జటాయువు దగ్గర రావణాసురుడు శక్తి ముందు జటాయువు శక్తి సరిపోక ప్రాణాలు కోల్పోడు జటాయువు. రాముడు వచ్చి ఈ విషయాన్ని తెలుసుకుని జటాయువు చెబితే అక్కడి నుంచి బయలుదేరి అనేక ప్రాంతాలతో స్నేహము చేసి వాలిని సంహరించి ఆ హనుమంతుడి యొక్క సహాయము చేత నూరు యోజనముల సముద్రాన్ని దాటగలిగేవాడు హనుమని తెలుసుకుని అతనికి తన అంగుళీకాన్ని ఇచ్చి సీతమ్మ నీకు ఖచ్చితంగా కనిపిస్తాది, సీతమ్మకి అంగుళీకాయ అని చెప్పి రామచంద్రమూర్తి చెబితే నూరు యోజనముల సముద్రాన్ని అవతలకి దాటి లంకలో ప్రవేశించి విభీషణుడి ద్వారా సీతమ్మ నిక్షేపంలాగా ఉందని చెప్పి విషయాన్ని తెలుసుకుని స్వామి హనుమ వచ్చినటువంటి పని అయిపోయింది, ఇంకా సీతమ్మ ఉంది కదా, నా ప్రతాపం ఏమిటో వీళ్ళకి తెలియాలని చెప్పి లంకాపట్నాన్ని మొత్తాన్ని కూడా సర్వనాశనము చేస్తూ ఉంటే ఆ మేఘనాథుడు ఆ ఇంద్రజిత్తు వచ్చి బ్రహ్మాస్త్రముతో ఆంజనేయ స్వామిని బంధిస్తే ఆంజనేయుడు బ్రహ్మాస్త్రానికి బంధించబడకపోయినప్పటికీ బంధించబడినట్టుగా నటించి రావణాసురుడు దగ్గరికి వెళ్ళి, ఒరే రావణ, నీవు చేస్తుంది చాలా తప్పు, సీతమ్మ సాక్షాత్తు జగన్మాత, అటువంటి జగన్మాతను బంధించావు, నువ్వు మహాపాపివి, నా రాముడు గనక వస్తే నువ్వు ప్రాణాలు కోల్పోతావు, కాబట్టి సీతమ్మను వదిలే అని చెప్పి బుద్ధి చెబితే, ఏ వానరుడు వచ్చి నాకు బుద్ధి చెబుతున్న వాడి తోకకు నిప్పు పెట్టండి అని చెప్పి రావణాసురుడు ఆజ్ఞాపన చేస్తే ఆ వానరుడికి నిప్పు పెడితే ఏ తోకకు నిప్పు పెట్టారో ఆ తోకతోని లంకా పట్టణాన్ని మొత్తాన్ని కూడా రావ ఆంజనేయ స్వామి తగలబెట్టేసి వాయువేగముతో మరల యువతలకు వచ్చి మరల అందరిని కూడా తీసుకుని నలుడు నీలుడు ద్వారా నూరు ఎనిమిది సముద్రాన్ని అన్ని కూడా ఏర్పాటు చేసి వారదంతా కూడా కట్టేసి అవతలకు వెళ్ళి రామచంద్రమూర్తి తన దివ్యమైనటువంటి పరాక్రమ చేత కోట్లాది మంది రాక్షసులందరినీ కూడా సంహరించి తర్వాత రావణాసురుణ్ణి, ఆ ఇంద్రజిత్తుని, ఆ మేఘనాథుడిని, కుంభకర్ణుణ్ణి, అనేక మంది రాక్షసులందరూ కూడా సంహరించి సీతమ్మని మరలా తీసుకుని వచ్చి పుష్పక విమానంలో అయోధ్యకు వచ్చి పట్టాభిషిక్తుడు అయ్యాడయ్యా. ఇది రాముడి యొక్క చరిత్ర అని చెప్పి చెప్పాడండి.